వెల్కమ్ టు మాస్ టీవీ ప్రతిభ గల క్రీడాకారులను ప్రోత్సహించడంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుందని ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు కాకినాడలో కేంద్రీయ విద్యాలయంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో రీజినల్ స్పోర్ట్స్ మీటు వెళ్తున్న కబడ్డీ టీం క్రీడా సామాగ్రి పంపిణీ చేశారు కార్యక్రమానికి కేంద్రీయ విద్యాలయ ప్రిన్సిపల్ బొంతశేఖర్ అధ్యక్షతన వహించగా ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా తలాటం హరీష్ ఫౌండేషన్ సభ్యులు బాపిరాజు సత్యబాబు ప్రిన్సిపల్ శేఖర్లు కబాడీ క్రీడాకారులకు క్రీడా సామాగ్రిని పంపిణీ చేశారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శేఖర్ మాట్లాడుతూ క్రీడా సామాగ్రి అందించిన ఫౌండేషన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు తలాటం హరీష్ మాట్లాడుతూ క్రీడాకారులకు ఎలాంటి సాయం కావాలన్నా ఫౌండేషన్ తరపున అందిస్తామన్నారు

एंड फाउंडेशन प्रिंसिपल सर सर एक्चुअली आर्थिक दौल पर ज्यादा नोट दिया डोनेशन और एक्चुअली पे Focus next Bye President. Sir principal gar

वर्ष पाक इंजीकूल चिल्ड्रन हेकिन ग चिल्रन कबड्डी टीम अंडर फोरटीन गर्ल्स हेव टेक पार्ट इन द्लस्टर लवल काीशन अंड वन दि मैच स्कूल फस्ट इन द्लस्टर लवल कांपटीशन अंड आलो गाट सेट अडे आर डो पार्ट पार्टिसपेटिंग रीजनल लेवल कबड्डी कांपटीशन सो वि आर वेरी हापी फर् दिशा फौंडेशन दे आर देव कम हिर्ट अंड स्पानसर सर आफ दिवय विद्यालय टू अवर् दि स्टूडेंट टू हेल्प दू प्ले वेल अंडल सर दी बेस्ट थैंकू फर् प्रोवैड रिकवयर्ड ईटमोर्ट्स चल कबड्डी गर्ल्स स्टूडेंट्स फर् हेलिंग दू प्ले वेल थैंक यू सर चंद्र विद्यालय रीजनल स्पोर्ट्स के द्वारा వీళ్ళకి మీ క్యాబ్స్ ఎస్ ఇవ్వడం జరిగిందండి వీళ్ళకి భవిష్యత్తులో కూడా స్కూల్కి మనం ఎక్కువగా చేసినట్టుగా జరిగితే నేను చనకాష్ ఫౌండేషన్తో ఎక్కువ ఏ అవసరం ఉన్నా భూపరంగా ముందుకు వచ్చిందని వీళ్ళకి ఎక్స్పెక్ట్ చేస్తామని వీళ్ళకి ఈ పోటీల్లో నెగ్గి మంచి ఇండియాకి ఆడాలని మాకు కూడా కష్టపడి